ఆగస్టు 29వ తేదీ నిర్వహించనున్న క్రీడా దినోత్సవం సందర్భంగా బహుమతుల ప్రదానోత్సవానికి పూషడపు మహాలక్ష్మమ్మ నాయుడమ్మ జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు నగదును విరాళంగా అందజేశారు. ప్రధానోత్సవానికి శ్రీరామ వెల్ఫేర్ సొసైటీ కన్వీనర్ తోట శ్యామకిషోర్ నాయుడు మంగళవారం ఉదయం 10,000 రూపాయల నగదును అవనిగడ్డ సబ్ జోన్ వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం ట్రెజరర్ మునకాల ఉదయ్ కుమార్, అమ్ముల భానుప్రకాష్, బీపీఎల్ ప్రసాద్లకు అందజేశారు. గత 6 సంవత్సరాల నుంచి క్రీడా దినోత్సవం సందర్భంగా నిర్వహించే ఆటల పోటీల్లో విజేతలైన వారికి బహుమతులు అందజేయడానికి సహాయం అందిస్తున్న శ్యామ్ కిషోర్కు ఈ సందర్భంగా వ్యాయామ ఉపాధ్యాయులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తోట శ్యామకృష్ణ, రేవన్నపోయిన వెంకటేశ్వరరావు, విశ్రాంత సోషల్ వెల్ఫేర్ అధికారి పుట్టికృష్ణుడు, మునగాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం అవనిగడ్డ సబ్ జోన్ పరిధిలో మరి అనేక రకాల పోటీలు, అథ్లెటిక్సు, కబడ్డీ, చెస్సు క్రీడాంశాల్లో నియోజకవర్గ స్థాయిలో పోటీలు నిర్వహించి వారికి బహుమతులు ఇవ్వటం జరుగుతుంది. అలాగే మనకి 100 అడుగుల జెండా ఎగరవేసి ఆ రోజున ఆగస్టు 29 ధ్యాన్ చంద్ జన్మదినం సందర్భంగా 4000 మందితో అవనిగడ్డ పురవీధుల్లో ర్యాలీ జరుగుతుంది. అదేవిధంగా ఈ బహుమతి ప్రదానం మరి ఎమ్మెల్యేగా బుద్ధప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ సంవత్సరం జరుగుతోంది. మరి అవనిగడ్డ సబ్ జోన్ వ్యాయామోపాధ్యాయ సంఘ గౌరవాధ్యక్షులైనటువంటి తోట శ్యామ్ కిషోర్ నాయుడు గారు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా 10,000 రూపాయలు మనకి అందించడం జరుగుతోంది. ప్రతి సంవత్సరం కూడా వారు ఈ విధంగా మన అసోసియేషన్కి క్రీడల యొక్క అభివృద్ధికి తోడ్పడటం జరుగుతుంది. మరి రానున్న రోజుల్లో కూడా ఈ విధమైన తోడ్పాటు వారి నుంచి ఆశిస్తూ వారికి అవనిగడ్డ సబ్ జోన్ వ్యాయామోపాధ్యాయ సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధ్యాన్ చంద్ గారి జన్మదినమైన ఆగస్టు 29న ప్రతి సంవత్సరము అవనిగడ్డ సబ్ జోన్ పరిధిలో ఈ క్రీడా పోటీలు, కబడ్డీ పోటీలు జరిపి వారికి ఆ రోజు ఆగస్టు 29న అవనిగడ్డ పురవీధుల్లో భారీ ర్యాలీ జరిపి దరిదాపు రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా మన అవనిగడ్డలో జరగటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. సుమారు 7-8 వేల మంది విద్యార్థులతో భారీ ర్యాలీ జరిపి అవనిగడ్డ నుండి క్రీడలను ప్రోత్సహిస్తూ క్రీడా స్ఫూర్తిని పెంపొందించే చేయటానికి అవనిగడ్డ సబ్ డివిజన్ పీఈటీలు, పీడీలకి ముఖ్యంగా ధన్యవాదాలు. వాళ్ళు మన అవనిగడ్డ వారు కావటం సంతోషదాయకం. దరిదాపు జిల్లాలో ఏ సబ్ డివిజన్లో కూడా ఇంతమంది పీఈటీలు, పీఈడీలు ఉండరు. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా మా శ్రీరామ వెల్ఫేర్ సొసైటీ తరపున ఈ సంవత్సరం పూషడపు మహాలక్ష్మమ్మని మా అమ్మగారి జ్ఞాపకార్థం కూడా ఈ క్రీడా పోటీల్లో పాల్గొనే క్రీడాకారులకి, విజేతలకి బహుమతులు అందజేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. అట్లాగే ఎన్నాళ్ళు జరిగిన ఈ కార్యక్రమాలు మంచిగా ఘన విజయం సాధించాలని, ఆ రోజు మంచిగా కార్యక్రమాలు జరుపుతున్న అవనిగడ్డ సబ్ డివిజన్ ఈ పీఈటీలు, పీడీలకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరిలో కూడా క్రీడా స్ఫూర్తి పెంపొందించుకోవాలని, మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం కూడా ఎంతో ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాకింగ్ అయినా క్రీడలన్నీ కూడా స్ఫూర్తి నింపుకొని మంచిగా అందరూ కూడా ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించాలని కోరుకుంటున్నాను.